గోపాలపట్నం పశ్చిమ నియోజకవర్గ గణబాబు ఆధ్వర్యంలో టీడీపీ జనసేన బీజేపీ సమన్వయ కమిటీ ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన టీడీపీ బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ జనసేన పార్టీ సమన్వయకర్త ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ పార్టీ ఈ అధికార పార్టీ ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేస్తున్నారో ప్రజలకు గుర్తిస్తున్నారని అన్నారు రేపు జరగనున్న ఎన్నికల్లో జనసేన బీజేపీ టీడీపీ కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తారని జోస్యం చెప్పారు పశ్చిమనేష్ వర్గంలో మరొకసారి గణపాపు గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆ సంహాం వ్యక్తం చేశారు పశ్చిమనేష్ వర్గ ఎమ్ఎల్టి అభ్యర్థి గణబాబు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో మరలా కోడికత్తి డ్రామా లాంటి మరో డ్రామా మొదలైందన్నారు అసలు నేను బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ రోజు విశాఖ వెస్ట్లో మన ఎన్ఈఏ కోటమి అభ్యర్థున్నటువంటి గణబాద్ గారు టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి సమావేశం మన గనబాబు గారి ఆధ్వర్యంలో మన గోపాలపట్నంలో జరిగింది దీనిలో ఈ సభలో ముఖ్యంగా మా ఏదైతే ఉమ్మడి అభ్యర్థి ఉన్నారో ఉమ్మడి కార్యకర్త ఉన్నారో అందరి కార్యకర్తలకు ఏ రకంగా పనిచేయాలి రేపు గనబాబు గారిని అత్యధిక మెజారిటీలో ఏ రకంగా గెలిపించుకోవాలని చెప్పి సూచనలు చాలా ఇచ్చి జరిగింది గనబాబు గారు రెండు రెండు దశాబ్దాలుగా మన వెస్ట్ లో నాయకత్వం వహిస్తున్నారు ఆయనకి నాయకత్వ పట్టుబడి ఉన్న నాయకుడు రేపు రాబోయే కాలంలో కూడా ఏదైతే మన విశాఖ వెస్ట్లో సమస్య ఉంది ఆ సమస్య మీద మంచి అవగాహన నాయుడు కాబట్టి ఆయన ఎక్కువ మెజార్టీలు గెలిపించుకొని మన ఎన్డీఏ పక్షంలో గన్బాబు గారికి అలాగే కేంద్రంలో బీజేపీని రాష్ట్రంలో టీడీపీని గెలిపించి మన విశాఖ వెస్ట్ నుంచి ఎక్కువ మెజార్టీ లాస్ట్ పద్దెనిమిది వేల మెజార్టీ గెలిచారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై ఆరు మెజార్టీ గెలిచారు అదే మెజార్టీని కొనసాగిస్తూ ఆయనకి మంచి మెజార్టీ గెలిపించి మా రాబోయే కాలంలో మినిస్టర్ అయ్యే మినిస్టర్ అయ్యి

గౌరవనీయులు శ్రీ గండబాబు గారి ఆధ్వర్యంలో విశాఖ పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో జరపడం జరిగింది దీనికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజు రాష్ట్రంలో ఏ విధంగా ఈ అధికార పార్టీ వైసీపీ పార్టీ ఏ విధంగా ప్రజల్ని మమ్మి పెట్టి రానున్న రోజుల్లో నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ కాదు నాట్ వన్ కూడా ఈ రోజు రాదు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అలానే అతి ముఖ్యంగా ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో ఎవరైతే నాన్ లోకల్ గా ఈ రోజు వచ్చి ఈ నాయకులందరికీ ఒకటే మాట చెప్తున్నాం అతి ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలు చాలా అవేర్ అయి ఉన్నారు ఎవరు మన కోసం మన కష్టాల్లో నిలబడతారని వాళ్ళు కచ్చితంగా ఆలోచించుకుంటారు ఈ రోజు డబ్బుతో రాజకీయం అన్నది రెండు వేల ఇరవై నాలుగుతో ఆగుతుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం రానున్న ఇరవై నాలుగులో జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అభ్యర్థులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తున్నారు మా పశ్చిమ నియోజకవర్గంలో మరొకసారి గనబాబు గారు గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి మేమందరూ తెలియజేస్తూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే విధంగా మీమందరం కృషి చేసి పశ్చిమ నియోజకవర్గంలో భారీ మెజారిటీని చెప్పి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తూ ఈ రోజు మీడియా ముఖం వారికి కూడా మేము ఒక విన్నపం తెలియజేస్తున్నాము ప్రజలకి మేము చెప్పేది ప్రతిదీ చేరాలంటే ఒక పిల్లర్ మీరు మీరు మేము చేస్తున్నాము ప్రజల శ్రేయస్సు కోసం మా కూటమిని మీరు అందరూ కూడా ప్రజల దగ్గరికి తీసుకొని వెళ్ళండి రేపు పొద్దున్న ఏదైతే ఈ అధికార పార్టీ అరాచకాలు ఇలానే ఉంటే మన రాష్ట్రం భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందన్నది కూడా మీరు కూడా తెలియజేయాలని చెప్పి ఈ రోజు ఈ పత్రిక గొప్పగా అడుగుతూ జై జనసేన జై తెలుగుదేశం జై బీసీ థ్యాంక్ బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆర్మీ సమావేశాల నుండి లేదా సమన్వయ సమావేశంలో ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో మరలా ఓడికత్తి డ్రామా లాంటి డ్రామా స్టార్ట్ అయిపోయింది అవాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ విషయంలో ఇటీవల కాలంలో చూశారు ఒక్క రోజులోనే ఉండేటువంటి వ్యవస్థ ద్వారా పెన్షన్ ఇవ్వగలిగి కూడా ప్రభుత్వం జాప్యం చేస్తూ ఆఖరికి అవాతాతల్ని ఎండలో తిప్పి ఎవరైనా చనిపోతే దాన్ని రాజకీయంగా వాడుకుందాం అనేటువంటి డ్రామాకి తెరలేపిన సంగతి ఒకసారి గుర్తు చేస్తున్నారు ఎన్నికలు రాగానే కోడికత్తి డ్రామా లాంటిది ఏ రకంగా ప్రజలకి చర్చించగలిగారు అదే రకంగా ఈరోజు దీన్ని కూడా చూసే ప్రయత్నం చేయడం మేము ఏదైతే ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ లో రెండు వేల పద్నాలుగులో కేంద్రం నుంచి వచ్చేటువంటి అనేక సహకారాలు అనేక నిధులు ఇచ్చేటువంటి నిధులన్నీ కూడా సక్రమంగా రాష్ట్రానికి వాడుకోవడం ద్వారా అటు ప్రాజెక్టులు కానీ సంక్షేమం కానీ రెండు కూడా రాష్ట్ర ప్రజలకు అందుకు ఉండేవి మీరు ఈరోజు చూస్తే ఒక రేషన్ చూసుకుంటే సుమారు ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉంటాయి ఈ రాష్ట్రంలో కేవలం అరవై మూడు లక్షల రేషన్ కార్డులకే ఈరోజు సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి ఉద్యోగు అది కరోనా సమయంలో వచ్చినటువంటి ఐదు కోట్ల అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు రైస్ని కూడా ప్రక్కతో పట్టించి ఈరోజు పేదలకు మంచి పరిస్థితి లేకుండా చేశారు ఆ రోజు మా ప్రభుత్వంలో ఎనిమిది రకాల వస్తువులు రేషన్ డిపోలకి వెళ్ళి తీసుకునే పరిస్థితి ఉంటే ఈరోజు ఏ రకంగా ఉన్నా ఆఖరికి అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేసి పేదవాడి సంక్షేమం పక్కన పెట్టారు ఒకవైపు రైతు భరోసా ఇచ్చేటువంటి పదమూడు వేల ఐదు వందల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు కేంద్రం ఇచ్చేటువంటిది అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించాలి అదొక్కటే కాదు అనేక అంశాలు మీరు తీసుకుంటే ఈరోజు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా గతంలో ఉండేటువంటి ఫీజు రియంబర్స్మెంట్కి ఈరోజు ఇచ్చేటువంటి చూస్తే సుమారు పదహారు లక్షల మందికి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్లో ఫీజు రియంబర్స్మెంట్ పను రోజులు ఉంటే ఈరోజు అది తొమ్మిది లక్షలకి కుదిచ్చారు విద్యార్థుల గురించి మాట్లాడతారు అన్నిటి గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు మహిళలు కూడా ఆ రోజు ఐదు లక్షల వరకు ఉండేటువంటి రుణం ఉండేటువంటి వరకున్న వడ్డీ వర్తిస్తే ఈరోజు దాన్ని మూడు లక్షలకు పూజించారు ఇది సంక్షేమం అని మాట్లాడుతూ పదే పదే అది చేస్తున్న విషయాలు తీసుకుంటే ఈరోజు ఏదైతే డిపిటీ ద్వారా ఇచ్చేటువంటి పథకాలన్నింటిలో కూడా సుమారు వచ్చినటువంటి ఈరోజు పన్నెండు లక్షల కోట్లు అప్పుంది రాష్ట్రానికి ఇస్తున్నటువంటి పథకాలు అయితే చూస్తే సుమారు ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లు ఈ రోజు ఏదైతే మనకు వస్తున్నటువంటి అన్ని కూడా కేంద్ర నిధుల ద్వారా వచ్చేదే అనేటువంటి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నాను ఈ రోజు ఏదైతే ఈరోజు చూస్తున్నాం అంటున్నాను అన్ని కూడా రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు ఇచ్చేటువంటి దానిలో సగం పైగా ఈరోజు మొత్తం కేంద్రం నుంచి ఇచ్చేట దీనికి ఆయన ప్రచారం చేసుకుంటూ ఒకవైపు రైల్వే జోన్ వచ్చిన ల్యాండ్ కూడా ఈ రోజుకి కూడా వైజాగ్ ల్యాండ్ అలాట్ చేయకుండా ఈ రోజు ఉన్నారు పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయిన సంగతి మీ అందరికీ తెలుసు ఒకవైపు అమరావతి రాజధాని ఒక రాజధాని ఉండడం వల్ల ఎంత సంపద సృష్టించడం తెలుసు ఇవన్నీ కూడా కేంద్ర సహకారంతో మరి నిర్మాణాలు చేసి అన్నీ కూడా ఈరోజు ఆగిపోయినటువంటి వాటికి మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాం మన ప్రాంతానికి విశాఖ దృష్టిలో పెట్టుకుంటారు కాబట్టి కూడా ఆలోచన చేస్తారు ఈరోజు బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ మంది రావడానికి కారణమైంది ఈరోజు రోజు ఇస్తున్నారు కాబట్టి మనకి కలయిక ఈరోజు ఉమ్మడి పార్టీల కలయిక అనేటువంటిది మన విశాఖతో పాటు ఆంధ్ర రాష్ట్ర పడుతుంది కాబట్టి దానిలో భాగంగా ఈరోజు అందరూ కూడా కలిసి రానున్న రోజుల్లో ఎన్నికల్లో ప్రజల్ని ఏ రకంగా ప్రభావితం చేయాలనేటువంటి ఒక అమ్మడి ప్రణాళిక అనేటువంటిది వేసుకోవడం ద్వారా ఇక్కడి నుంచి రానున్న రోజుల్లో రాబోయే తరాల వారికి అందించే క్రమంలో మూడు పార్టీలు డెఫినెట్గా ప్రజలకు ఏవైతే మేము చెప్పగలుగుతున్నామో ఏదైతే చెప్తున్నామో అవన్నీ కూడా ఆ ఫలాలు కానీ ఆ అభివృద్ధి కానీ అందరికీ అందిస్తామని చెప్పి దీని ద్వారా